హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. Today special recipe వచ్చి chicken pickle అండి. ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. తక్కువ క్వాంటిటీతో తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో నేను ఈ పికిల్ కోసం ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని మంచిగా వాష్ చేసుకొని అందులోకి కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. దీన్ని ముందుగా వాటర్ లేకుండా ఉడకపెట్టుకోవాలండి మంచిగా. సో ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనము ప్రిపేర్ చేసుకున్న చికెన్ని ఇందులో ఉడికించేసుకోవాలి వేసుకొని. మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. టూ మినిట్స్ కలుపుతున్న తర్వాత మనకి వాటర్ వదలడం స్టార్ట్ అవుతుంది చికెన్లో నుంచి. సో దీన్ని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి, వాటర్ మొత్తం ఇంకేలాగా. చూడండి, మూత తీసి చూస్తే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ మొత్తం బాగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఫ్రై చేసుకుందాం. బాండీలో ఆయిల్ వేసుకొని అందులోకి రెండు వాయిల చొప్పున కొంచెం కొంచెం చికెన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వచ్చేదాకా వేపుకోవాలి మంచిగా. ఇలానే అన్ని ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. వేపి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పికిల్లోకి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. చికెన్ వేపిన ఆయిల్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కాస్త దంచి వేసుకోవాలి.
ఈ వెల్లుల్లి వేయడం వల్ల చికెన్ పికిల్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం టేస్ట్కి తగినంత అలాగే కారానికి తగ్గట్టుగా మనం కారం పొడి యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి, మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్త గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్ మొత్తానికి మసాలా పట్టేలాగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని మంచిగా వేపుకోవాలి. మసాలా మొత్తం కూడా పీసెస్కి బాగా పట్టాలన్నమాట. ఇలా బాగా వేపుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకోవాలండి. నేనైతే ఒక నిమ్మకాయ రసం పిండి వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలండి, అంతా పట్టేలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇది చేసుకున్న రోజు కాకుండా ఒక టూ త్రీ డేస్ నిల్వ పెట్టుకొని మనం తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Mounika's vlogs. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. Thank you for watching the video. Stay tuned for more videos.